సోగ్గాడు, అందగాడుగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు నటుడు శోభన్ బాబు గారు. వారి మనసుల్లో ఎప్పటికీ హీరోగానే మిగిలిపోవాలని నిర్ణయించుకుని ఒకానొక సమయంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చిన మంచి అవకాశాలను తిరస్కరించారు. ఏ ఏ సినిమాల్లోని పాత్రలు వద్దన్నారు, అసలు తెరంగేట్రం ఎలా చేశారు, ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. విజయవాడ సమీపంలోని చిన్న నందిగంలో రైతు కుటుంబంలో పుట్టారు శోభన్ బాబు గారు. అసలు పేరు శోభనా చలపతిరావు గారు. హై స్కూల్ రోజుల్లో పాతాళ భైరవి, దేవదాసు, మల్లీశ్వరి ఎక్కువగా చూసేవారు. తాను ఇండస్ట్రీలోకి రావడానికి ఓ రకంగా ఆ చిత్రాలే కారణమని ఓ సందర్భంలో చెప్పారాయన. లా చదివేందుకు మద్రాసు వెళ్లారు. కానీ ఆయన మనసు మాత్రం సినిమాలపైనే ఉండేది. ఆ ఆసక్తితోనే తన ఫోటో ఆల్బమ్ పట్టుకుని సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. భక్త శబరి చిత్రంలోని ఓ పాత్ర కోసం దర్శకుడు చిత్రపు నారాయణమూర్తి గారు, నిర్మాత బిఆర్ నాయుడు గారు చర్చిస్తున్న సమయంలో శోభన్ బాబు గారు వెళ్లడంతో ఆయనకు మంచి అవకాశం దక్కింది. తాము అనుకున్న కరుణ పాత్రకు సెట్ అవుతారని నిర్ణయించుకుని షూటింగ్కి రమ్మంటూ శుభవార్త చెప్పారు. తాను పోషించిన తొలి పాత్ర కావడంతో అదే పేరును తనయుడికి పెట్టుకున్నారు. రెండో సినిమా దైవబలం ముందుగా విడుదలవడం గమనార్హం. ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందించిన చిత్రం ఇది. అలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నట ప్రస్థానాన్ని ప్రారంభించిన శోభన్ బాబు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముగించారు. బంగారు పంజరం, మనుషులు మారాలి, కోడెనాగు బాబు, జీవన తరంగాలు, డాక్టర్ బాబు, దేవత, ఏమండి ఆవిడ వచ్చింది సహా రెండు వందల పైగా సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించారు. రెండు వేల ఎనిమిదిలో మరణించారు. ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ హీరోగానే ఉండాలనేది ఆయన ఆకాంక్ష. అందుకే సినీ రంగంలో ప్రవేశం కంటే నిష్క్రమణ ముఖ్యమని అంటుండేవారు. పాత్రకు మించిన వయసుతో హీరోగా చేయడం ఇష్టం లేని ఆయన నట జీవితానికి వీడ్కోలు పలికారు. పిల్లలను సినిమాలకు దూరంగా పెంచారు. తిరస్కరించిన పాత్రలేంటో ఇప్పుడు చూద్దాం. నాగార్జున గారు ప్రధాన పాత్రలో రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన అన్నమయ్య. ఇందులో వెంకటేశ్వర స్వామి పాత్రను పోషించమని చిత్ర బృందం కోరగా సున్నితంగా తిరస్కరించారు. మహేష్ బాబు గారు, త్రివిక్రమ్ గారి కాంబోలో వచ్చిన చిత్రం అతడు. ఈ సినిమాలోని సత్యనారాయణ మూర్తి పాత్ర ముందుగా శోభన్ బాబు గారి దగ్గరికే వెళ్ళింది. నటుడు, నిర్మాత మురళీమోహన్ గారు ఈ పాత్ర చేయనని బ్లాంక్ చెక్ ఇచ్చినా శోభన్ బాబు గారు నో చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు హీరోగా భీమనేని శ్రీనివాసరావు గారు తెరకెక్కించిన సుస్వాగతం సినిమా రఘువరన్ గారు పోషించిన పాత్ర కోసం ముందుగా శోభన్ బాబు గారును సంప్రదించారట. హిందీలో అమితాబ్ బచ్చన్ గారు ప్రధాన పాత్ర పోషించిన బ్లాక్ చిత్రాన్ని తెలుగులో శోభన్ బాబు గారితో రీమేక్ చేయాలనుకున్నారు నిర్మాత ఆర్బి చౌదరి గారు. కానీ దానికి శోభన్ బాబు గారు నో చెప్పారు.